కమీన్ థ్యాంక్స్ నువ్వా అవుట్ ఏంటి కమీన్ నువ్వు అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవడరమ్మన్నాడరా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించద్ద చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్ది లేదుగా ఇంకేటమా న్యూస్ నార్మయి ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తారని చెప్పి వాడు ఎవడో గన్నాయిగా ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాసి ఆ నేను ఉద్యోగం తీస్తాడు ఎందుకు తీస్తాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం ఆ టైంలో నేను కార్ నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా లేట్ గా తెలిసిందా ఆడి తెలిసిందే నేను ఒరే నువ్వు ఇంత అని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం నీ రా అందుకే నీకు నా తెలివితే డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి చాలెంజా

ఈ నేను సడన్ గా ఉద్యోగం చేస్తా రేపు నేను టీలో పెడతాడు ఉన్నావుగా రెడీ మాయా టిఫిన్ రెడీ టిఫిన్ రెడీ ఎందుకంత కరుస్తావు మరి ఊపిరి ఆగిపోయినట్టు ఇలా బీసిపోతారోరా నిజంగానే ఊపిరాగిపోయిందిరాయి అయితే మనందరూ ఒకసారి పిలుద్దామా వాళ్ళందరికీ చూసినట్టు ఉంటదే చివరి నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళ అమ్మాయి నుంచి సెంట్రా బహు నలభై ఏళ్ళు అమ్మాయ ఆవన్లే నీ ఏజోలుగా ఏజోళ్ళ అమ్మాయిలన్న అంటారా ఇంతకి ఎవరా అంటే ఆ అదే ఎవరా అమ్మాయి ఏమోరా పొద్దు పొద్దు అడ్రస్ కూడా ఇచ్చేయింది అయ్యాయి బాబో ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతు నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే హార్ట్లో వేయించుకోవడానికి అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన వచ్చి తినేవా అబ్బా ఇడ్లీ ఇడ్లీరే తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటానే లైట్ గా బట్టేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా వస్తే దొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐఎమ్ వెరీ ష్యూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్ ఇది నా జిమ్మే బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనల్లుడు యా ఆవిడు మంచి చూడాలని గాని రిలేషన్ గుర్తు వచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం ఆఫీస్ పార్టిసిపేట్ ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ లను ఎవరు నెప్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను సార్ ఓ ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాఫ్లా అయిపోతాయి ఇది అవసరం లేదండి ఆల్రెడీ మా మామయ్య యాక్చువట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రాప్ చేసే రియాలీ రాసి సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవల శనగల నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సర్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటే అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ యు హోర్ అవర్స్ అండ్ అసమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే